ఈ గొప్ప విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 19,000 కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల్ని, భారాల్ని ప్రజల మీద మోపడం జరిగింది. ఆ 19,000 కోట్ల రూపాయలు ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే, ఇబ్బందులు పడుతూ ఉంటే, కష్టాలు పడుతూ ఉంటే, వినాయకుడి యొక్క పందిళ్ళకి ఫ్రీ పవర్ ఇచ్చాము అని చెప్పని దాన్ని పదే పదే వల్లవేయటం చూస్తూ ఉంటే 19,000 కోట్ల భారాలు బడ్జెట్ మోపడం ఎక్కడ, 30 కోట్ల రూపాయలు కూడా అవుతుందో లేదో తెలియదు. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని, మీరు చెప్పినటువంటి పదే పదే చెప్తున్నటువంటి దాన్ని ఈ పందిళ్లకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు అసలు ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది కరెంటు వాడుకుంటున్నారో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పగలరా? మేమేమంటున్నామంటే ఒక నినాదం కాదు, ఒక విధానం కావాలి. అది ప్రతి పందిరికి కూడా కరెంటు తీసుకోవాలంటే 1000 రూపాయలు పైబడి వైరు కావాల్సిన అవసరం ఉంది. కొంతమంది మీ చుట్టూ తిరగలేక డైరెక్ట్గా వాళ్ళ సొంత మీటర్ ఉన్నటువంటి ద్వారానే కరెంటు తీసుకుని పందిళ్ళు వేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అవన్నీ వదిలేసి 30 కోట్లు అవుతుంది ఇచ్చేసానని చెప్పని 19,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపినటువంటి మీ గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమనుకుంటున్నారో ఒకసారి తెలుసుకోండి. అలాగే మీరు నిన్న వచ్చినటువంటి సంబంధించినటువంటి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ ఆగిపోయి మైకు ప్రసంగం ముగించిన తర్వాత మళ్ళీ మైక్ తీసుకుని మా ప్రభుత్వం మీద నిందలు మోపారు. ఆ డూండి వినాయకుడికి సంబంధించినటువంటి సంస్థ 2000 మీరు గతంలో అధికారంలో ఉన్నటువంటి తరుణంలో 2015లో ఘంటసాలలో చేశారు, 2016లో ఘంటసాలలో చేశారు, 2017లో జిమ్ఖానా గ్రౌండ్లో చేశారు, మళ్ళీ 24లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పెట్టడం జరిగింది. 2018లో మీ ప్రభుత్వం ఏముంది, ఎందుకు చేయలేకపోయింది అని చెప్పని మీరు చెప్పాలి. మీరు 5 సంవత్సరాలు వీళ్ళకి అనుమతులు ఇవ్వలేదు, వీళ్ళు చేయలేకపోయారు. మేమే విజయవాడ నగరంలో 800 వినాయకుడికి సంబంధించినటువంటి ఉత్సవాలు చేసినటువంటి సంస్థలు పందిళ్ళకి మా ప్రభుత్వంలో క్రమం తప్పకుండా 5 సంవత్సరాలు వాళ్ళందరూ కూడా అనుమతులు తీసుకుని బ్రహ్మాండంగా అన్ని శాఖలు కూడా దగ్గరుండి, ఎలక్ట్రిసిటీ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా దగ్గరుండి మా హయాంలో చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మీ సంబంధించి ఈ సంస్థ 18లో చేయకపోవడానికి కారణం ఏంటో కూడా చెప్పాలి కదా మీరు. ఆ రోజు మీరే కదా అధికారంలో ఉంది, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. అలాగే మీరు వెళ్ళినటువంటి సంస్థ వ్యాపారస్తుల దగ్గర నుంచి ఎంత డబ్బు వసూలు చేసిందో కూడా మీరు తెలుసుకుంటే ఒకసారి బాగుంటుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే విజయవాడ నగరంలో మీకు సంబంధించినటువంటి మీ ప్రభుత్వంలో 40 దేవాలయాల్ని మీరు కూలగొట్టడం జరిగింది కృష్ణా పుష్కరాల సందర్భంగా. అలాంటిది మీరు దేవాలయాల గురించి మాట్లాడితే ఎట్లా? దేవుడు దొంగ దండాలు పెడితే వినాయకుడు క్షమించడంట. ఎవరి దొంగ దండాలు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో వినాయకుడికి వినాయక చవితి రోజున దండం పెట్టుకుంటే కంగారు పడిపోయినటువంటి మీరు మా మీద లేనిపోయిన, మా నాయకుడి మీద లేనిపోయినటువంటి అభాండాలు, లేనిపోయినటువంటి అబద్ధాలు ప్రచారం చేయడం కోసమే ఉన్నారా అని చెప్పని కూడా అడుగుతున్నాను. ఒకసారి మనం చరిత్ర చూస్తే మీరు కూలగొట్టినటువంటి ఆలయాల్ని విజయవాడ నగరంలో పునర్నిర్మించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. అలాగే వెయ్యి కాళ్ళ మండపం తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి కాళ్ళ మండపాన్ని మీ హయాంలోనే కదా కూల్చేసింది, మీరున్నారు కదా అప్పుడు. ఈ వినాయకుడి గురించి మీరు మాట్లాడడానికి ఒక నైతిక అర్హత కూడా మీకు లేదు. ఎందుకనంటున్నామంటే మీ సొంత జిల్లాలో కాణిపాకంలో 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ దేవాలయం యొక్క రూపురేఖల్ని మార్చి శంకుస్థాపన చేసి ఆ దేవాలయాన్ని తిరిగి ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవునా కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకు చేయలేకపోయారు? మీరు గత 15-20 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా మీ సొంత జిల్లాలో ఉన్నటువంటి దేవాలయం, పైగా కాణిపాక వినాయకుడికి సంబంధించి బంగారు, దాన్ని ఏమంటారు, బంగారు సంబంధించినటువంటి రథం, ఆ బంగారు రథాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆర్డర్ ఇచ్చాము, తయారు చేయించాము, స్వామివారికి ఉపయోగంలోకి తీసుకొచ్చాము. అది మా ప్రభుత్వం యొక్క ఘనత కాదా అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా పచ్చిగా అబద్ధాలు. అదే తిరుపతిలో కూడా మొన్న ఈ మధ్య మనం చూసాం, వైకుంఠ ఏకాదశి రోజున ఎన్ని మరణాలు సంభవించినాయో. తిరుపతితో పాటు సింహాచలంలో కూడా చూసాం. ఎప్పుడైనా ఏనాడైనా ఈ దేవాలయాల్లో ఇలాంటి మరణాలు సంభవించాయా మీ ప్రభుత్వ హయాంలో తప్ప?
వందల సంవత్సరాల సంబంధించినటువంటి వకుళమాత వెంకటేశ్వర స్వామి వారి తల్లి దేవాలయాన్ని ఎవరు కట్టించారండి? ఎవరి హయాంలో ప్రారంభించారండి? ఎవరు దానికి పూనుకున్నారండి? విజయవాడ అమ్మవారి టెంపుల్కి ఏనాడైనా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి ఆనవాయితీ కానీ ఘనత కానీ ఉందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 75 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు దసరాల్లో జీవో ఇచ్చి డబ్బులు జమ చేస్తే ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని అరకొరగా అరకొరగా నడుపుతూ ఉన్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మీరు కాదా? దేవాలయ వ్యవస్థ గురించి, హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు తెలుగుదేశానికి లేనే లేదు.